నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి, అంటే DRDO, IIT Delhi కలిసి సాధిస్తున్న ఒక టెక్నాలజీ గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. ఖచ్చితంగా క్వాంటమ్ కమ్యూనికేషన్ కదా?
అవును, అదే. ఇటీవల వాళ్ళు గాలిలోనే, అంటే వైర్లు లేకుండా 1 కిలోమీటర్ దూరం సురక్షితంగా క్వాంటమ్ సందేశం పంపారట. ఇది వినడానికి అద్భుతంగా ఉంది.
నిజమేనండి, ఇది చాలా పెద్ద ముందడుగు. టెక్నాలజీ పరంగా చూస్తే ఇది చాలా గొప్ప విషయం.
అసలు ఈ క్వాంటమ్ కమ్యూనికేషన్ అంటే ఏంటి? అంత సురక్షితమని ఎలా చెప్తున్నారు?
ఓకే, అంటే సింపుల్గా చెప్పాలంటే క్వాంటమ్ ఫిజిక్స్ నియమాలను వాడుకుని డేటాను పంపడం అన్నమాట. ముఖ్యంగా ఇందులో కీ డిస్ట్రిబ్యూషన్ చాలా ముఖ్యం.
కీ డిస్ట్రిబ్యూషన్ అంటే పాస్వర్డ్ లాంటిదా?
సుమారుగా డేటాను లాక్ చేయడానికి, అన్లాక్ చేయడానికి వాడే రహస్య కోడ్ అనుకోండి. దీన్నే క్వాంటమ్ కీ డిస్ట్రిబ్యూషన్ QKD అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఎవరైనా మధ్యలో ఆ కీని చదవాలని ప్రయత్నిస్తే ఆ ప్రయత్నమే ఆ క్వాంటమ్ కణాల స్థితిని మార్చేస్తుంది. ఆ మార్పు పంపిన వాళ్ళకి, అందుకున్న వాళ్ళకి ఇద్దరికీ వెంటనే తెలిసిపోతుంది.
ఓ, అలాగా. అంటే దొంగతనం చేయడానికి ట్రై చేస్తేనే దొరికిపోతారన్నమాట. భలే ఉంది కదా!
అవును, అందుకే దీన్ని హ్యాక్ ప్రూఫ్ అంటారు. హ్యాకింగ్ దాదాపు అసాధ్యం.
సరే, ఈ ప్రయోగంలో DRDO, IIT ఢిల్లీతో పాటు వాళ్ళ Centre of Excellence, Quantum Technology Research Centre ఇలా చాలా సంస్థలున్నాయి కదా?
అవునండి, ఇదొక పెద్ద collaborative effort. DRDO Industry Academia Centre of Excellence DICO IIT ఢిల్లీలో, అలాగే DRDO యొక్క క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ QTRC ఢిల్లీలో ఇవన్నీ కలిసి పనిచేస్తున్నాయి.
మరి ఈ కిలోమీటర్ ఫ్రీ స్పేస్ విజయం ఇది ఒక్కసారిగా వచ్చిందా? దీని వెనుక ప్రయాణం ఎలా సాగింది? కొంచెం చెప్తారా?
లేదు లేదు, ఇది ఒక్క రోజులో రాలేదు. దీని వెనక చాలా కృషి ఉంది. దశలవారీగా అభివృద్ధి చెందింది. మొదట అంటే 2022లో అనుకుంటా.
అవును.
ప్రయాగ్రాజ్ వింధ్యాచల్ మధ్య సుమారు ఓ 100 కిలోమీటర్లు మామూలు కమర్షియల్ ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ఉంటుంది కదా?
ఉంటుంది.
దాని మీద QKDని విజయవంతంగా పరీక్షించారు. అప్పుడు BB84 అనే ప్రోటోకాల్ వాడారు.
BB84 అంటే అదొక పద్ధతి అనమాట. దీనివల్ల ఏం తెలిసింది?
దీనివల్ల ఏంటంటే మన దగ్గర ఇప్పటికే ఉన్న టెలికాం నెట్వర్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదే, అంటే ఆ ఫైబర్ కేబుల్స్ మీదే క్వాంటమ్ కమ్యూనికేషన్ సాధ్యం అని నిరూపించారు. ఇది చాలా ప్రాక్టికల్ అప్లికేషన్ కదా.
నిజమే. అంటే కొత్తగా కేబుల్స్ వెయ్యక్కర్లేకుండానే భద్రత పెంచుకోవచ్చు. చాలా బావుంది.
సరే, అది ఫైబర్ మీద. మరి గాలిలో అంటే వైర్లెస్గా పంపడం, అదెప్పుడు మొదలైంది? అసలు ఛాలెంజ్ అక్కడే కదా?
అవును, మీరు సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఫ్రీ స్పేస్ అంటే గాలిలో పంపడం చాలా కష్టం. వాతావరణంలో దుమ్ము, తేమ, గాలి కదలికలు ఇవన్నీ సిగ్నల్ని పాడుచేస్తాయి.
ఓకే.
ఆ దిశగా 2024లో ముందడుగు పడింది. మొదట క్యాంపస్ లోపల ఒక 8 కిలోమీటర్లు, ల్యాబ్లో 50 కిలోమీటర్లు ఫైబర్ మీద చేసి, తరువాత మొదటిసారిగా 80 మీటర్ల దూరం వరకు గాలిలో కూడా పంపగలిగారు.
80 మీటర్లా? ఓకే, అది మొదటి అడుగు.
అవును. అయితే ఈసారి వేరే ప్రోటోకాల్ వాడారు, BB10U4 అని. ఇది క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ మీద ఆధారపడి పనిచేస్తుంది.
ఆగాగు, ఇక్కడ రెండు పేర్లు చెప్పారు, BB84, BBM92. మరి ఈ ఎంటాంగిల్మెంట్, ఇదేదో సినిమాల్లో విన్నట్టుంది, కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. BB84లో బేసిక్గా ఒక్కో ఫోటాన్ కాంతికణం పంపి దాని లక్షణాలను కొలిచి కీని తయారు చేస్తారు. ఇది ఫైబర్లో బాగా పనిచేస్తుంది.
సరే.
BBN92లో ఎంటాంగిల్ అయిన ఫోటాన్ జంటలను వాడతారు. ఎంటాంగిల్మెంట్ అంటే ఒక అద్భుతమైన విషయం అనుకోండి. రెండు కణాలు ఒకదాంతో ఒకటి ఎంత దూరంలో ఉన్నా సరే ఒకదాన్ని కొలుస్తే రెండోది తక్షణమే ప్రభావితమవుతుంది.
ఓహో, ఎంత దూరంలో ఉన్నా సరేనా?
ఎంత దూరంలో ఉన్నా సరే. ఐన్స్టీన్ దీన్ని spooky action at a distance అన్నారు. ఈ BBM92 పద్ధతి ఫ్రీ స్పేస్లో వచ్చే ఇబ్బందులను తట్టుకోవడానికి, ఇంకా ఎక్కువ భద్రతకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరైనా ఆ జంటలో ఒకదాన్ని కొలవాలని చూస్తే రెండోదాని స్థితి మారిపోతుంది, వెంటనే తెలిసిపోతుంది.
అర్థమైంది. అంటే BBM92 free స్పేస్కు, అధిక భద్రతకు బెటర్ అన్నమాట. ఓకే, ఇక రీసెంట్గా ఈ సంవత్సరం సాధించిన ఆ 1 కిలోమీటర్ విజయం గురించి చెప్పండి. అదెలా సాధ్యపడింది?
జూన్ 2025లో సాధించిన ఈ 1.02 kilometre free space QKD నిజంగా ఒక మైలురాయి. దీనికి కూడా BBM92 protocol entangled ఫోటాన్లనే వాడారు. సెకనుకు సుమారు 240 బిట్స్ రేటుతో కీని పంచుకోగలిగారు.
240 bits per second. మరి ఎర్రర్స్ ఏమైనా?
అదే ముఖ్యం. క్వాంటమ్ బిట్ ఎర్రర్ రేట్ అంటారు. అది 7% కన్నా తక్కువ ఉంది. అంటే 100 క్వాంటమ్ బిట్స్ పంపితే 7 కన్నా తక్కువ మాత్రమే దారిలో దెబ్బతిన్నాయి. ఇది చాలా మంచి ఫలితం. సురక్షితమైన కీ జనరేట్ చేయడానికి ఇది చాలా తక్కువ ఎర్రర్ రేట్.
ఇంకీ దీనికోసం వాడిన పరికరాలు, హార్డ్వేర్ గురించి కూడా చెప్పాలి. అవన్నీ మనమే తయారు చేసుకున్నామని అంటున్నారు.
అవును, అది చాలా గర్వించదగ్గ విషయం. ఇందులో వాడిన సింగిల్ ఫోటాన్ సోర్సులు, అంటే ఒక్కో ఫోటాన్ను పుట్టించేవి, ఎంటాంగిల్డ్ ఫోటాన్లను సృష్టించే బీబీఓ క్రిస్టల్స్, వాటిని గుర్తించే super conducting nanowire single photon డిటెక్టర్లు SNSPDs. ఇవన్నీ కూడా మన IIT Delhi, DRDO కలిసి ఇక్కడే అభివృద్ధి చేసినవే. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానం.
Super conducting nano wire single photon detectors. పేరు చాలా పెద్దగా ఉంది. వాటి ప్రత్యేకత ఏంటి?
అవి చాలా సున్నితమైనవి. ఒక్క ఫోటాన్ వచ్చినా పట్టుకోగలవు. కానీ అవి అంత బాగా పనిచెయ్యాలంటే వాటిని విపరీతంగా చల్లబరచాలి.
ఎంత చల్లగా?
సుమారుగా -270 డిగ్రీలు సెల్సియస్, అంటే దాదాపు అబ్సల్యూట్ జీరోకి దగ్గరగా 2.5 కెల్విన్ అంటారు.
అమ్మో, -270 డిగ్రీలా? అంత అవసరమా? అలా ఆసక్తికరంగా ఉంది. మనవాళ్లు ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. సరే, మరి భవిష్యత్లో ఏంటి ప్లాన్స్? ఈ టెక్నాలజీతో ఇంకా ఏం చేయబోతున్నారు? దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
లక్ష్యాలు చాలా పెద్దవి ఉన్నాయి. ముందుగా క్వాంటమ్ శాటిలైట్ కమ్యూనికేషన్స్, అంటే ఉపగ్రహాల ద్వారా ఈ సురక్షిత సందేశాలను పంపడం. చైనా ఇప్పటికే మిస్యోస్ అనే శాటిలైట్ పంపింది కదా.
అవును, విన్నాను.
అలాగే మన రక్షణ దళాల మధ్య ఒకరికొకరు పూర్తిగా సురక్షితంగా మాట్లాడుకోవడానికి క్వాంటమ్ నెట్వర్క్ నోడ్స్ ఏర్పాటు చేయడం. ఇంకా ఈ పరికరాల్ని చిన్నవిగా ఇంకా సమర్థవంతంగా చేయడానికి ఫోటోనిక్ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్ అంటే పిక్స్ అభివృద్ధి చేయడం. ఇవన్నీ ఉన్నాయి.
అంటే ఫోన్లలో వాడే చిప్స్ లాగానా?
సుమారుగా. లైట్తో పనిచేసే చిప్స్ అన్నమాట. దీనికోసం ప్రభుత్వం కూడా నేషనల్ క్వాంటమ్ మిషన్ NQM అని ఒక పెద్ద ప్రోగ్రాం మొదలుపెట్టింది. దాదాపు 6,000 కోట్లు కేటాయించారు.
ఓహ్, గ్రేట్! అంటే ప్రభుత్వం కూడా దీని ప్రాముఖ్యతను గుర్తించింది.
ఖచ్చితంగా. భవిష్యత్తులో డిఫెన్స్, బ్యాంకింగ్, టెలికాం ఇలాంటి కీలక రంగాలకు ఇదొక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఊహించలేని స్థాయి భద్రతనిస్తుంది.
నిజంగా ఇది మన దేశానికి గర్వకారణం. DRDO, IIT Delhi భాగస్వామ్యం, పూర్తిగా మన టెక్నాలజీతో ఈ 1 కిలోమీటర్ ఫ్రీ స్పేస్ కమ్యూనికేషన్ సాధించడం, ఇది భారతదేశాన్ని ప్రపంచ క్వాంటం రేస్లో ముందు వరుసలో నిలబెడుతుంది అనడంలో సందేహం లేదు. భవిష్యత్ క్వాంటం ఇంటర్నెట్కు ఇది బలమైన పునాది వేస్తోంది.
అవునండి, సరిగ్గా చెప్పారు. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. ఈ టెక్నాలజీకి గుండెకాయ లాంటిది ఆ క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అన్నాం కదా.
అవును.
అది కేవలం ఈ సెక్యూర్ కీ మార్పిడికేనా, లేక భవిష్యత్తులో సమాచారాన్ని పంపే పద్ధతులనే అది సమూలంగా మార్చేస్తుందా? అంటే ఒకచోట సమాచారం మాయమై తక్షణమే ఇంకోచోట ప్రత్యక్షం అవడం లాంటివి, క్వాంటమ్ టెలిపోర్టేషన్ అంటారు కదా, అలాంటివి నిజంగా సాధ్యమవుతాయా? ఈ ఎంటాంగిల్మెంట్ ఇంకా ఏ ఏ అద్భుతాలకు దారితీస్తుందో ఆలోచిస్తే అవకాశాలు అనంతం అనిపిస్తుంది కదా.